తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అదే రంగ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులందరికీ కూడా నమస్కారం ఏదైతే ప్రతి సంవత్సరం కూడా జనవరి పద్దెనిమిదవ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్తంధి సందర్భంగా కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహింపబడేటువంటి రక్తదాన శిబిరాన్ని ఎల్లుండి మరొకసారి రెండు వేల ఇరవై జనవరి పద్దెనిమిదో తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి స్మృతిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ పదే నియోజకవర్గం ఆధ్వర్యంలో ఈసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తర్వాత నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటి సామాజిక కార్యక్రమం ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచన విధానం సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనేటువంటి నాడు నాడు నుంచి పుట్టిండేదే తెలుగుదేశం పార్టీ అందులో బా కుటుంబ సభ్యులైనటువంటి మనమందరికి కూడా బాధ్యత నిరంతరము ప్రజాసేవలో కానీ సమాజ హితంగా కానీ మన కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు కూడా ఒక రాజకీయ పార్టీ అనుసరిస్తుందంటే అది కేవలం ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ మాత్రమే నిర్వహిస్తూ ఉంది అందులో భాగంగానే మనం జరుపుకోబోయేటువంటి ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఎల్లుండి జరుపుకోబోయేటువంటి రక్తదాన శిబిరాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి గ్రామ కమిటీలకి వార్డు కమిటీలకి బూత్ కమిటీలకి మండల కమిటీలకి అదే రంగా నియోజకవర్గ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా పిలుపునిస్తాం ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా మనం నిర్వహించాలని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాం అందుకే చెప్తున్నాను బాధ్యతగా ఆలోచన చేయండి ఒక ప్రతిష్టాత్మకంగానే ఆలోచన చేయండి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలను విస్మరించినారనే విధానం కాకుండా ప్రజల కోసమే నిరంతరం సమాజం కోసమే పాటుపడతాం అనేటువంటి ఆలోచన విధానాన్ని మన కార్యక్రమాల ద్వారా ప్రజలకు తెలియజెప్పడానికి ఇది కూడా ఒక వేదికగా ఉపయోగపడుతుందనేది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఎవరైతే సమాజ హితం కోరుకుంటారు అదే రకంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపి విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం పద్దెనిమిదవ తారీఖు ఎల్లుండి అంటే శనివారం ఉదయం తొమ్మిది గంటలకు కదిరి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఆయన నివాళులర్పించి అక్కడి నుంచి పీవీఆర్ ఫంక్షన్ పోయేసి పీవే ఆర్ ప్రాంతాల్లో రక్తదాన శిబిరంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా మరొకసారి పిలుపుని స్థానం పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా పిలుపుచ్చు